ఎరుక లక్షణము 4. ఎరుకనగ ఇంద్రజాలము, ఎరుకనగా మాయయండ్రు, ఎరుకన మిథ్యా, ఎరుకనగ స్వప్న మందిర, మెరుకన నాల్గవ శరీర మెరిగుండు సుమ్మి, కదిలికతో దీన్నెరిగరుగు సుమ్మి. సురలన్నా సురులన్నా మరి బ్రహ్మాండములన్నా, సురలన్నా సురులన్నా మరి బ్రహ్మాండములన్నా, నరులన్నా గిరులన్నా మరి చరచరమన్నా, నరక స్వర్గములన్న నాదిగా తిరిగి జన్మములెత్తు ప్రకృతన, నెరుగు మహాకాశాత్మకంబున నెన్నియో కనిపించు కలగా నెరిగుండు సుమ్మి, కదిలికతో దిన్నెరిగరుగు సుమ్మి.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య రాజయోగి గారిచే విరచితంబైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఈరోజు మనం ఎరుక లక్షణంలో నాలుగవ మిత్ర కందార్థం. నాయనా శిష్య, ఎరుక లక్షణాన్ని జాగరూకతతో గమనించు. ఏమీ కాదిది, నీ నిజస్థితిని ఎరిగింప తలస్తూ ఉన్నాను గురుదేవుని కరుణతో. ఎరుకనగా ఇంద్రజాలము. ఇంద్రజాలం శిష్య, ఎరుకంటే అంటే నిన్ను భ్రమింపచేస్తున్నది. ఇంద్రజాలం అంటే ఏంటి? వాస్తవాన్ని దర్శింపలేక కనిపించేటువంటిది సత్యమనేటువంటి భావనే ఇంద్రజాలం. ఇంద్రజాలికుడు చేసేటువంటి ప్రదర్శన అంతా కూడా నీ నేత్రాన్ని భ్రమింపచేయటమే. అది వాస్తవం కాదు, కానీ వాస్తవంలాగా నీకు భ్రమ కలుగుతూ ఉన్నది నాయన. ఎరుకనగా మాయ ఎండ్రు ఎరుకన మిథ్యా. ఎరుకంటే యమాసా మాయ, ఎటు చూసినా మాయే అది. మిథ్య లేనిది అయితే లేనిదిగా ఉన్నదా అది? లేదు, ఉన్నదిగా ఉన్నదది. ఇక్కడే కావలసినది గురుకీలు. లేనిది లేనట్లుగా ఉంటే ఇంత బోధ అవసరం లేదు. లేనిది ఉన్నట్లుగా మిథ్యారూపమైనటువంటిది యథార్థముగా నీకు భ్రమింపజేస్తూ ఉన్నది. కావున ఆ ఇంద్రజాలాన్ని నీవు వాస్తవాన్ని గ్రహించుటకు నిన్ను నీవు తెలుసుకోవాలి. ఎరుకనగా స్వప్నమందిర మెరుకన నాల్గవ శరీర మెరిగుండు సుమ్మి. ఎరుకంటే స్వప్నమందిరము నాయన.
అది ఈ ప్రయోగం, పదప్రయోగం ఏంటంటే, మనం ఎన్నో మందిరాలు అనుకుంటాం, ఆ మందిరం కాదు ఇది, స్వప్న మందిరం. స్వప్న మందిరంలో అది వాస్తవం అనేటువంటి భ్రాంతిలో ఉన్నాను నేను. కలలోనే ముచ్చట్లాడుకుంటూ ఉన్నాను, అది వాస్తవమని. మేలు కొనుట నాకై నాకు వీలు కాక, కీలు తెలిపేటువంటి గురుదరి చేరక స్వప్న మందిరంలోనే విహరిస్తూ ఓలలాడుతూ ఉన్నాను. మయసభ శిష్యాది లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తుంది నాయన. మెరుకన నాల్గవ శరీర మెరిగుండు సుమ్మి, కదలికతోది నెరిగరుగు సుమ్మి. ఎరుకంటే నాల్గవ శరీరం నాయన. అయితే మిగతా మూడు శరీరాలేవి? మరుపు. ఎలా అంటే నాయన, కాలిపోయేటువంటిది ఈ దేహం, నశించేది, నశిస్తూ ఉన్నది కావున దీని శరీరము అంటారు. ఈ శరీరం ఎట్టంటే మామూలుగా భౌతికంగా తీసుకున్నట్టయితే స్వప్నావస్థలోనే ఇది పడిపోతూ ఉన్నది శిష్య. కాబట్టి ఈ రక్తమాంస నిర్మితమైనటువంటి స్థూల దేహం ఏదైతే ఉన్నదో అది ఎరుక కాదు, అది మరుపు. సరే, లోపల సూక్ష్మ శరీరం ఉంది. స్థూల శరీరం ఎప్పుడైతే నిద్రలోకి జారిపోతుందో ఈ సూక్ష్మ శరీరం ఊరక ఉండలేక కదులుతూ చెలిస్తూ ఉంటుంది. ఆ కలవరంలోనే ఏడుస్తూ ఉంటుంది, నవ్వుతూ ఉంటుంది, ఎన్నెన్నో భ్రమలు చెందుతూ ఉంటుంది. అది సూక్ష్మ శరీరం. అది మేల్కొన్నటువంటి సమయంలో ఏది సూక్ష్మ శరీరం అనేక విధములైనటువంటి ఆలోచనలు చేయొచ్చు, వ్యసనములు పొందుచు. జాగ్రత్తలోకి వచ్చిన పిమ్మట ఈ శబ్దస్పర్శ రూపరసగంధాదుల్ని జ్ఞానేంద్రియముల ద్వారా గ్రహిస్తూ, కర్మేంద్రియాల ద్వారా పనులు చేస్తూ ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయాన్ని అనుకుంటూనే ఉంటుంది. ఈ సూక్ష్మ శరీరం అనేది అన్ని వ్యవహారాల చేయ సమర్థమైనటువంటిది. ఈ ప్రాణమయం కానీ, మనోమయం కానీ, విజ్ఞానమయం కానీ ఈ మూడు కోశములు కలిసి సూక్ష్మ శరీరం. అన్నమయ కోశం ఊరక రాయి వలె జడముగా ఏదైతే ఉంటుందో అది ఈ స్థూల శరీరంలో సూక్ష్మ శరీరం పంజరంలోని పక్షి వలె చేరుకుంటూ ఉన్నది నాయన.
పక్షి పంజరాన్ని తీసుకుని పోలేదు. ఈ సూక్ష్మ శరీరమే తనకిష్టమైన చోటుకి దీన్ని తీసుకుని పోతూ ఉంటుంది. అయితే ఈ సూక్ష్మ శరీరం కూడా గాఢ నిద్రలో పడిపోతున్నది కదా. పడిపోయినప్పటికీ కూడా ఆ ఎరుక అనే ఆత్మ ఉన్నది శిష్య. అందుకే మేల్కొన్న పిమ్మట నిద్రలోని సుఖం మనకు జ్ఞాపకం వస్తూ ఉన్నది. అదే లేనట్లయితే, అంటే ఆ నాలుగవ శరీరమై లేనట్లయితే ఈ జ్ఞప్తి కలుగదు నాయన. కాబట్టి ఈ నశించే స్వభావం ఉన్న ఈ సూక్ష్మ శరీరం కూడా ఎరుక కాదు. ఈ ఆనంద స్వరూపాలు సర్వ సౌఖ్యాలకి స్వరూపమైనది ఏదైతే ఉన్నదో దాన్ని తెలియనివ్వకుండా ఉండేటువంటి అజ్ఞానం ఏదైతే ఉన్నదో అదే కారణ శరీరం. ఈ అజ్ఞానమే అనర్థాలకన్నిటికీ కారణమైనందున దీనికి కారణ శరీరము అనే పేరు వచ్చింది. అయితే ఇక్కడ ఈ మూడు శరీరాలు ఎక్కడ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి నాయన. ఎలా అంటే ఈ స్థూల శరీరం అనేది జాగరూకతతో విను శిష్య, వాక్కు నుండి పోయేటువంటి, అంటే నోటి నుండి పోయేటువంటి ఆహార పదార్థములచే వృద్ధి పొందుతూ ఉన్నది కావున ఈ స్థూల శరీరానికి వాక్యే స్థానం శిష్య. ఇప్పటి నుండి కూడా స్థూలము అని నా వాక్కు అని సూక్ష్మంగా గ్రహించటం నేర్చుకో. సూక్ష్మ శరీరమున ముఖ్యమైనదైనటువంటి మనస్సు శబ్దాలను గ్రహించి మార్పు చెందుతూ ఉన్నది కాబట్టి శ్రోత్రమే సూక్ష్మ శరీరానికి స్థానం. అంటే ఏదైతే గ్రహిస్తూ ఉన్నదో తరువాత అభిమానముచే అజ్ఞానం అభివృద్ధి చెందేటువంటి కారణం కారణ శరీరానికి. ఆ కారణ శరీరానికి సుషుప్తి అవస్థ. అయితే ఆ నిద్ర ఎక్కడ కలుగుతుంది? నేత్రములలో కలుగుతుంది. కాబట్టి కారణ శరీరానికి నేత్రమే స్థానం శిష్య. ఈ మూడు దేహాలకు స్థానాల్ని గ్రహించాలి. ఈ మూడు దేహాలు మరుపే కానీ ఎరుక కాదని గ్రహించినప్పుడు ఎరుకన నాల్గవ శరీరా మెరిగుండు సుమ్మి. ఎలా అంటే ఈ జీవుడు స్థూల శరీరంతో జాగ్రత్త అవస్థని అనుభవించేటప్పుడు విశ్వుడు, సూక్ష్మ శరీరంతో స్వప్నాన్ని అనుభవించేటప్పుడు తైజస్సుడు, కారణ శరీరంతో సుషుప్తిని అనుభవించేటప్పుడు ప్రాజ్ఞుడు. ఈ మూడు దేహాలు నశించేటివే కాబట్టి వీటి మీద కాదు, ఇది మరుపిది.
ఇక నాలుగవ శరీరం అంటున్నారు కదా, అది ఎలా అంటే నిద్రించేటప్పుడు తెలివి లేదు, స్వప్నంలో కొంత తెలివి ఉంది, మేల్కొన్నప్పుడు ఎక్కువ తెలివి ఉన్నది. కారణం ఏమంటే మనస్సు ఎంత మెలకువగా ఉంటుందో అంత తెలివి ఉంటుంది, మనస్సు ఎంత నిద్రిస్తూ ఉంటుందో అంత తెలివి లేదు. మనస్సు అనేది ఒక తెల్లని స్ఫటికపు రాయి లాంటిది నాయన. ఏదైనా రంగు పుష్పాలు దాని సమీపంలో ఉన్నట్లయితే ఆ రాయి కూడా ఆ రంగుతోనే ప్రకాశిస్తుంది. మనస్సు మేల్కొనిన సమయమున చైతన్యాన్ని పొందినప్పుడు తెలివిగా మార్పు చెందుతుంది. మనసు నిద్రించేటప్పుడు చైతన్యం లేదు. అందుకే కృష్ణ ప్రభువులు కూడా అంటారు, కలిసుండిటే ఎరుక అనేటువంటి విషయం. కలవకపోతే నిద్ర, అక్కడ ఎరుక లేదు. కాబట్టి మనసు లేనిచో తెలివి లేదు, మనసు ఉంటేనే తెలివి ఉన్నది. అందుకే పెద్దలు అంటారు, మనసు గెలిచిన చాలదా మాయ గెలువా అని. ఆ తెలివి ఏదైతే ఉన్నదో అదే నాల్గవ శరీరము, అదే ఎరుక, అదే పురుషుడు, అదే క్షేత్రజ్ఞుడై ఉన్నది శిష్య. కదలికతో దీనెరిగరుగు సుమ్మి, కదలికతో తెలివితో గురు కీలుతో దీన్ని ఎరిగి ఈ కీలు తెలుసుకోనాయన. సురలన్నా సురులన్నా మరి బ్రహ్మాండములన్నా నరులన్నా గిరులన్నా మరి చారాచరమన్నా, సురలన్నా సురులన్నా దేవతలన్నా రాక్షసులన్నా అదే నాయన, అదే దేవత, అదే రాక్షసుడు, అదే దైవము, అదే దయ్యం కూడా. బ్రహ్మాండము అదే. పిండాండములో పంచీకరణిగా ఉన్నా, బ్రహ్మాండములో పంచీకరణిగా ఉన్నా, అండపిండ బ్రహ్మాండములు సమస్తము అదే. నేననే నరులైనా అదే. అలానే నా ఆవరణంలో దృశ్యముగా నాకు గోచరించేటువంటి నదీ నదములు, ఈ పర్వతములు, కోనలు, లోయలు, ఇవన్నీ కూడా చర అచరములన్నా చరించేటువంటివి కానీ చరించనటువంటివి కానీ. ఇక నరక స్వర్గములన్న నాదిగా తిరిగి జన్మములెత్తు ప్రకృతన నెరుగు మాకాశాత్మకమ్మన నెన్నియో కనిపించు కలగా నెరిగుండు సుమ్మి. నరకమన్నాదే, రౌరవాది నరకములు అదే, అలానే ఇహ ఆమూత్రార్థ ఫలభోగ విరాగం ద్వారా నీవు భ్రమ చెందేటువంటి స్వర్గలోక సుఖములు అదే శిష్య. అనాదిగా తిరిగి జన్మలెత్తు ప్రకృతనా, ఇది పుడుతూ చచ్చుతూ ఉండేటువంటి లక్షణం దీనికి ఉన్నది. నేనున్నప్పుడే ఉన్నది అది. నేను లేకపోతే చావు లేదు, పుట్టుక లేదు. ఎరుగు మాకాశాత్మకంబన, పంచభూతములు, పంచభూతములకు ఆధారమైనటువంటి ఆత్మ అయినా కూడా ఎరుకే శిష్య. ఎన్నియో ఈ లెక్క ఏమున్నది? ఈ లెక్క తేలాలి ముందు. ఈ సాంఖ్యంలో దీని యొక్క లెక్క తేలాలి. ఎన్నియో కనిపించు కలగా నెరిగుండు సుమ్మి, ఇవి సమస్తము కూడా కలగా ఎరిగుండు సుమ్మి అని తెలియజేశారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.